మీనా బాలు మీద ఉన్న ప్రేమని, తన మనసులో ఉన్న మాటలన్నీ బాలుకి చెప్పాలని చెప్తూ ఉంటే బాలు వినిపించుకోకుండా వెళ్ళిపోయి ఉంటాడు. ఇక వెళ్ళి లుంగి కట్టుకుంటూ ఉంటే అప్పుడే మీనా వెళ్ళి నీళ్ళు ఇవ్వాలన్నట్టు వెళ్తూ ఉంటే ఒక్కసారిగా మీనాను చూసి కెవ్వు నరిచేస్తాడు. డోర్ తట్టి రావాలని తెలియదా పోలగంప అని అయితే అంటూ ఉంటే మీనా ఉండి మీ ఇంట్లోనూ నీ పర్మిషన్ తీసుకొని మా ఇంట్లోనూ నీ పర్మిషన్ తీసుకొని రావాలా అన్నట్టు చెప్తూ ఉంటుంది. సర్లే కానీ చేపల కూర ఉందా అయిపోయిందా అని అయితే అంటూ ఉంటే ఏం అలా అడిగావు అని అంటే పెరుగునలోకి నంచుకుంటే చాలా బాగుంటుంది తెలుసా, ఎప్పుడు మా షీలా డార్లింగ్ దగ్గర తిన్నాను అంత కమ్మనైన వంట, ఆ తర్వాత నీ చేతి వంట తింటున్నాను అని అయితే చెప్తూ ఉంటాడు. అంటే నా వంటలో మీకు ప్రేమ కనపడుతుందా అని అయితే మీనా అంటూ ఉంటే వామ్మో ఇదేదో ట్రాక్ తప్పేలా ఉంది ఈ బండి అని అయితే చెప్తూ దాన్ని డైవర్ట్ చేయాలి అన్నట్టు బాగానే ఉంది అని అయితే చెప్తూ ఏంటి మీ అమ్మగారు ఎప్పుడు మీకు రుచిగా వండలేదా అని అయితే అంటూ ఉంటే రుచిగా వండుతారు కానీ అందులో ప్రేమ కన్నా లాస్ట్ మిగిలిపోయిందే నాకు పెట్టింది అన్న ఫీలింగే నాకు ఉంటుంది, ప్రేమ అయితే నాకు ఎప్పుడూ కనిపించలేదని బాధపడుతూ ఉంటాడు బాలు. సర్లే ఇంకవన్నీ ఎందుకులే కానీ నీళ్ళు ఇవ్వు తాగుతానన్నట్టు నీళ్ళు తాగి మరలా ఆ చెమ్మను కాస్త మీనా చేతిలో పెడితే ఆమె చూసుకోకుండా వదిలేస్తుంది. ఇక పోయి ఏదో ఒక ట్యాపో క్లీన్ చేద్దాము, రూమ్ అంతా నీళ్ళు అయిపోయాయి అని అయితే చెప్తూ ఉంటాడు బాలు. ఇక నీళ్ళల్లో అడిగేసి జారి బాలు ఒళ్ళో పడుతుంది మీనా. అది కాస్త పార్వతమ్మ సుమతి చూస్తారు. బావగారు ఏమైంది ఏమైంది అని సుమతి అంటూ ఉంటే ఇక పార్వతమ్మ ఏం కాలేదులేవే బాబు, ఆ అమ్మాయి ఏదో చిన్నపిల్ల మీరు కానివ్వండి అన్నట్టు సైగలు చేసినట్టు వెళ్ళిపోతుంది నవ్వుకుంటూ. నేనే ఏమేంద్ర బాబోయ్ మా షీలా డార్లింగ్ కన్నా ఎక్కువగా ఉన్నారే అని అయితే అనుకుంటూ ఉంటే ఇంతలో చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారనమాట ఆడవాళ్ళు. మీనా మీనా మీ ఆయన ఇలాంటోడని మేము అసలు అనుకోలేదే అని అయితే అంటూ ఉంటారు. ఏం చేశాడు పిన్ని, వామ్మో ఎవరైనా కొట్టేటప్పుడు వీళ్ళు ఏమైనా చూసారా ఏంటి అని అయితే అనుకుంటూ బాలుకి సైగలు చేస్తుంది మీనా. ఏంటి ఎవరైనా కొట్టేవా నువ్వు అని అయితే అంటూ ఉంటే నేను ఎవరిని కొట్టలేదే అని నాకు తెలుసు నువ్వు ఎవరిని కొట్టే ఉంటావు అని అయితే అనుకుంటూ మీనా కోపంగా చూస్తూ ఉంటుంది. కానీ ఉండు అసలు ఏం చేశాడు మీ ఆయన ఇలా చేస్తాడు అసలు అనుకోలేదని చెప్పని ఒక ముసలామెను తీసుకొచ్చి చెప్పిస్తారు. బాబు నేను గుర్తున్నానా నీకు, ఆ రోజు రౌడీలు నా చైన్ ఎత్తుకెళ్ళిపోతూ ఉంటే నువ్వే కాపాడావు నన్ను, గుర్తున్నానా అని అయితే అంటూ నువ్వే కనుక ఆ రోజు లేకపోతే నా బంగారం పోయి ఉండేది, నాకు మొన్న బాగలేకుండా వచ్చినప్పుడు ఆ బంగారమే పెట్టుకొని నా ప్రాణాలు కాపాడుకున్నాను బాబు అని అయితే చెప్తూ ఉంటే ఓహో అవును గుర్తొచ్చారు బామ్మగారు, ఆ రోజు మిమ్మల్ని కాపాడడానికేమో నేను వేరే వాళ్ళ దగ్గర తిట్లు కాయాల్సి వచ్చింది, నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నారు అని బాలు చెప్తూ ఉంటే మీనాకు మొత్తం అర్థమవుతుంది. ఓహో నేను ప్రతిసారి తనని అపార్థం చేసుకున్నాను, తను మంచి పనులు చేస్తేనే అనుకుంటూ ఉంటే ఇక బాలు దొరికింది కదా ఒక ఛాన్స్, తను వీరత్వం చూపిస్తూ ఉంటాడు అనమాట. చూసావా మీ ఆయన ఎంత హీరోనో, వాళ్ళు చూడు నన్ను హీరో అన్నారు అన్నట్టు బిల్డప్లు పోతూ ఉంటాడు మీనాతో బాలు. దానికి బాలు మీద మీనాకు అపార్థాలు మొత్తం ఒక్కొక్కటిగా తొలగిపోయాయి. అన్ని సుమతి కూడా చెప్పడంతో తన భర్త నిజంగానే హీరో అన్నట్టు మీనా బాలు విషయంలో చాలా సంతోషపడుతూ ఉంటుంది.